రాష్ట్రం వృద్ధి రేటు పడిపోయింది ఖజానాకు రావాల్సిన ఆదాయం పక్కదోరం పడుతుంది మినిస్ట్రీ ఆఫ్ స్టాటిస్టిక్స్ అండ్ ప్రోగ్రామ్ ఇంప్లిమెంటేషన్ కమిటీ నివేదిక ఇచ్చింది మినిస్ట్రీ ఆఫ్ స్టాటిస్టిక్స్ అండ్ ప్రోగ్రామ్ ఇంప్లిమెంటేషన్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ లో ఏపీ ఎయిట్ పాయింట్ టూ వన్ పర్సెంట్ గ్రోత్ రేట్ లో ఇండియాలో సెకండ్ ప్లేస్ నిలబడింది ఫస్ట్ ప్లేస్ లో తమిళనాడు నైన్ పాయింట్ సిక్స్ నైన్ పర్సెంట్ పది పదకొండు నెలల్లో సాధించిన విజయం ఇది నువ్వు అసలు గ్రోత్ రేట్ ఘోరంగా అని చెప్పి మాట్లాడితే ఎట్లా ఎందుకు ఇంత పచ్చబద్దాలు మాకు అర్థం కావటం లేదు జగన్మోహన్ రెడ్డి ఒక ముఖ్యమంత్రిగా ఇంత స్థాయి దిగజారి మాట్లాడటం అవసరమాంట టూ అండ్ హాఫ్ అవర్స్ విషయం కక్కుతుండవు మేము వచ్చి పదకొండు నెలలైంది ఐదు నెలలు నీ విధ్వంస పాలన రాష్ట్రాన్ని వ్యవస్థలని సర్వనాశనం చేసినోడివి నువ్వు బట్ అన్నిటిని కవర్ చేసుకుని ట్రాక్ లో పెట్టిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి అనుభవం దానికి ఇంత పచ్చబద్దం చెప్తే మీ వాళ్ళు కనీసం నీకు ఫీడ్బ్యాక్ ఇవ్వరా లేకపోతే తెలిసి తప్పులు చెప్తున్నావా అబద్ధాలు చెప్తున్నావా అప్పుల గురించి మాట్లాడతాడు ఆఖరికి తమరు మద్యపాన నిషేధం విధిస్తాను అని చెప్పి నమ్మించినోడివి నువ్వు చెప్పి వాళ్ళ గొంతు కోసి వేల మంది ప్రాణాలకు ముప్పు తెచ్చినోడివి మీ మా వాళ్ళు ఇన్ని సంవత్సరాలు తాగుతారని చెప్పి మరో పది పదిహేను సంవత్సరాలు తాగుతారని తాకట్టు పెట్టినోడివి మద్యపాన నిషేధం అని చెప్పి ఇంకా పదిహేళ్లు తాగుతారు అని ఆ అప్పులు ఎవరు కడుతున్నారు ఆ మద్యం తాకట్టు పెట్టినా మీద తాకట్టు పెట్టిన అప్పుల మీద వడ్డీ ఎవరు కడుతున్నారు నువ్వు మూడు లక్షల చిల్లర అరవై వేలు కోట్లు అన్నారు ఓకే అది కరెక్టే అనుకుంటాం దానికి వడ్డీ ఎవరు కడతారు ఈ ప్రభుత్వం కదా కట్టేది ఇంచుమించు నలభై వేల చిల్లర కోట్లు వడ్డీ కట్టాలిగా ఎవరు పాత్రలు ఇటన్నిటికీ ఆకరణ చెప్పడం కేసులో జరిగే దాంట్లో తమరు జీర్ణించుకోలేకపోతున్నారు అది న్యాయ వ్యవస్థ ముందుంది ఇక్కడ నుంచి హైకోర్టు నుంచి సుప్రీం కోర్టు దాకా తిరుగుతుంది న్యాయ వ్యవస్థ చూసుకుంటది ఎవరు తప్పు చేశారు ఎవరు దోపిడీ చేశారు ఎవరి గవర్నమెంట్ లో బ్రాండ్ సెలెక్షన్ మద్యం అలవాటు ఉండేవాళ్ళు బ్రాండ్ సెలెక్షన్ ఎవరిది నీ గవర్నమెంట్ లో బ్రాండ్ సెలక్షన్ నీది నువ్వు చెప్పిన బ్రాండ్ దాగాల ఇక్కడ అది కాదు ఓపెన్ ఇండియాలో ఏ బ్రాండ్స్ ఏ ఉన్నాయో ఆ కంపెనీలు ఈ రోజు వచ్చినాయి నీ మాదిరిగా నువ్వు చెప్పింది తాగి సచ్చే పరిస్థితి ఈ రోజు లేదు దాని గురించి మాట్లాడుతుండవు ఈ రోజు అక్కడ లిక్కర్ కేసు కోర్టులలో జరుగుతుంటే నువ్వు ఉడికిపోతుండవు అందుకోసం నోరు పారేస్ ఏదేదో అబద్దాలు చెప్తుండవు